ప్లీజ్ డు సబ్స్క్రైబ్ టు ప్రజా ప్రజాభిరీ న్యూస్ ఛానల్ పంచాయతీరాజ్ శాఖ మరియు రూరల్ డెవలప్మెంట్ డిపార్ట్మెంట్ కలిసి పనుల జాతర కార్యక్రమంలో మన ఇది ఒక స్టేట్ వైడ్ ప్రోగ్రాం దీంట్లో మన నియోజకవర్గంలో మరి మొట్టమొదటి రోజు నియోజకవర్గంలో ఉన్నటువంటి ఫస్ట్ విలేజ్ అది కూడా అంటే బూత్ నెంబర్ వన్ వన్ టూ పాలదే నుండి మొదలవుతుంది ఇది మనకు మొదటి విలేజ్ మన నియోజకవర్గానికి సో నాకు అంటే ఇంకో మా పుట్టిన ఊరు జలాల్పూర్ అయినట్టికి మరి పాలదేతోని జలాల్పూర్తో ఎంత ఉన్నాయో పాలదేతోని అంత సంబంధాలు నాకు ఒక రెండో ఇల్లు లాగా ఇది నాకు ఈ ఈ గ్రామానికి ఇవాళ మనీ రావడం జరిగింది ఈ కార్యక్రమానికి నాతో పాటు మన జిల్లా కలెక్టర్ గౌరవనీయులు పునీయకృష్ణ రెడ్డి గారు అంటే చాలా నిజంగానే అంటే ఆదర్శవంతమైన గ్రామం అగ్రికల్చర్ ముందు ఉంటుంది అన్ని విధాలుగా ముందుంటారు సో ఈ గ్రామము అభివృద్ధి కూడా చెందింది ఇవాళ ఈ గ్రామానికి మరి మనము ఒక అంగన్వాడీ స్కూల్ డెవలప్మెంట్ కింద పన్నెండు లక్షల రూపాయలతో తీసుకొని రావడం జరిగింది ఇక్కడ అంతకుముందే మనం పంద గ్రామానికి గతంలో మనము ఈ ఇంటర్నల్ సిసి రోడ్స్ కింద పదిహేను లక్షల రూపాయలు ఇంకా ఇంటర్నల్ సిసి రోడ్స్ ఐదు లక్షలు మళ్ళా ఈ అమ్మ ఆదర్శ పాఠశాల కింద పది లక్షల రూపాయలు బీటీ రినివల్స్ మహాలక్ష్మి టెంపుల్కు ముప్పై రెండు లక్షల రూపాయలు తర్వాత అంగన్వాడీ సెంటర్ ఇప్పుడు వచ్చింది లెయింగ్ ఆఫ్ ద ఇంటర్నల్ సీజ్ రోడ్స్ ఇంకో ఇరవై లక్షలు మొత్తం మీద ఒక దగ్గర దగ్గర తొంభై నాలుగు లక్షల రూపాయలు ఇంతకుముందే మనము ఈ పాలద గ్రామానికి మనము ఇవ్వడం జరిగింది దాంతోపాటు అంటే ప్రభుత్వానికి సంబంధించినటువంటి అన్ని సంక్షేమ పథకాలు కూడా ఈ గ్రామానికి వస్తూ ఉన్నాయి ముఖ్యంగా గ్రామస్తులు ఇక్కడ ఈ ఫ్లడ్ వచ్చినప్పుడు మనకు ఈ మాటకాలు రోడ్కు ఆర్ఎన్పి రోడ్కు డ్రైనేజ్ అన్నారు నాకు గుర్తున్నాయి మీకు అందరు కూడా తెలుసు గతంలో పాలకులు మరి ప్రభుత్వాన్ని అంతా కూడా తెలంగాణలో అప్పుల చేసే సందర్భంగా మనం ప్రయత్నం చేస్తున్నాం కానీ మరి కొన్ని ఆలస్యమైన కొన్ని అవుతా ఉన్నాయి పనులు సో ఈ సందర్భంగా ఇలా పనుల జాతర కార్యక్రమంలో మరి గ్రామీణ ప్రాంతాలను అభివృద్ధి చెందాలనే ఉద్దేశంతో మన నియోజకవర్గంలోనే ఇవాళ గ్రామ పంచాయతీ బిల్డింగ్స్ మేము ప్రభుత్వం రాగానే చెప్పినాం ప్రతి గ్రామ పంచాయతీలో కొత్త పక్కా బిల్డింగ్లు ఉండాలని మనదంటే పాత గ్రామము కాబట్టి కానీ ఇప్పుడు కొత్త గ్రామ పంచాయతీ కూడా అయినాయి చాలా తాండాలు మనకు డెబ్బై తాండాలు దగ్గర దగ్గర కొత్త గ్రామ పంచాయతీలు అయినాయి ఇంకొక చిన్న చిన్న విలేజ్లు కూడా చాలా ఇప్పుడు మనకు శ్రీనగర్ లాంటి చాలా గ్రామాలు కూడా కొత్తగా గ్రామ పంచాయతీలు అయినాయి దగ్గర దగ్గర ఇంకొక అంటే వంద గ్రామ పంచాయతీ దాకా మనకు కొత్తగా ఏర్పడి అది ఎప్పుడు ఏర్పడ్డాయి రెండు వేల ప పదిహేను పదహారులో ఏర్పడ్డాయి అయినా కానీ ఇప్పటివరకు కూడా చాలా గ్రామాలలో గ్రామ పంచాయతీలు లేవు ఇవాళ మరి కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత దగ్గర దగ్గర మరి ఈ స్కీమ్లోనే పనుల జాతర కార్యక్రమంలో పద్నాలుగు గ్రామ పంచాయతీలు మనకు శాంక్షన్ అయ్యి గతంలో ఇంతకుముందు ఒక ఇరవై ఐదు గ్రామ పంచాయతీలు మనం లాస్ట్ ఇయర్ మన ఫౌండేషన్ కూడా వేసుకున్నాం చాలా మట్టుకు అయిపోయినాయి కొన్ని ఇంకా కన్స్ట్రక్షన్లు ఉన్నాయి ఒకటో రెండో మూడో కొంచెం అక్కడక్కడ కొంచెం ల్యాండ్ ఇష్యూ ఉండటం వల్ల స్టార్ట్ కాకపోవచ్చు కానీ అంటే ఇవాళ ఉద్దేశం అన్ని గ్రామాలలో గ్రామ పంచాయతీలు ఉండాలన్నది తర్వాత చిన్న స్కూల్ టాయిలెట్స్ మీకు తెలుసు స్కూల్లలో పిల్లలు ఉన్నారు స్కూల్ టీచర్లు ఉన్నారు మరి గదులు ఉన్నాయి అన్నీ ఉన్నాయి కానీ బేసిక్ నీడ్స్ లేకుండే బేసిక్ నీడ్స్ అంటే టాయిలెట్స్ డ్రింకింగ్ వాటరు ఎలక్ట్రిసిటీ ఇట్లా లేకుంటే స్కావెంజర్ లేకపోవడము ఒకసారి అటెండర్ లేకపోవడము లేకుంటే స్కూల్ బిల్డింగ్ ఉంటే దానికి డోర్లు విండోస్ లేకపోవడము పెచ్చులు ఊడిపోవడం ఇవన్నీ ఉండే కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత అమ్మ ఆదర్శ పాఠశాలల కింద మరి అక్కడ చదువుకున్న పిల్లల తల్లిదండ్రులు కూడా అలా మెంబర్ ఉండాలని చెప్పి మనము దాంట్లో డాక్టర్ సంఘాలు ఉండే సీఎని వాళ్ళని కానీ అక్కడ పెట్టి మనకు చైర్మన్గా పెట్టి హెడ్ మాస్టర్ చైర్మన్గా పెట్టి మనం పన్నెండు వందల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టడం జరిగింది ఇవాళ స్కూల్ టాయిలెట్స్ కొరకు దగ్గర దగ్గర ఆర్టికల్చర్ కొరకు గుంతలు తవ్వడానికి ఒక పదిహేను వర్క్స్ మ్యాజిక్ సోక్ ఫిట్స్ ఇండివిజువల్గా ఒక నూట యాభై ఆరు మందికి వచ్చినాయి అంగన్వాడీ బిల్డింగ్స్ ముఖ్యంగా ఇవాళ ప్రభుత్వం ఒక నిర్ణయం ఏంటంటే ప్రతి విలేజ్లో అంగన్వాడీ స్కూళ్ళు ఉండాలి కంపల్సరీ ఎంతమంది పిల్లలుంటే అంతమంది సో దగ్గర దగ్గర ఈ యొక్క స్కీమ్లోనే మనకు ముప్పై మూడు అంగన్వాడీ స్కూల్స్ స్టార్ట్ అయిన ఇవాళ ముప్పై మూడు అంగన్వాడీ స్కూల్స్ కూడా అన్ని జాగాలలో మేము అన్ని జాగాలలో వెళ్ళలేము కాబట్టి ఇలా పాలద తిరువనపల్లి మరి మనకు అశోక్ ఫారం మనం పోతున్నాం కానీ మొత్తం ముప్పై మూడు అంగన్వాడీ స్కూల్స్ వల్ల మరి స్థానికంగా ఉన్నటువంటి జైలు అంటే ఏ ఎక్స్క్యూటర్ మనం ఏమంటారు అసిస్టెంట్ ఇంజనీర్లు ఏది పంచాయతీకి సంబంధించిన వాళ్ళు ఇలా ముగ్గు పోస్తారు అన్ని గ్రామాల్లో అంటే ఈ వర్షాన్ని కూడా ఇవాళ స్టార్ట్ అవుతాను ముప్పై మూడు అంగన్వాడీ స్కూల్స్ ఒకటే రోజు స్టార్ట్ చేస్తాము మేము క్యాటిల్ షెడ్స్ నూట యాభై ఆరు మరి పోల్ట్రీ షెడ్స్ ఎనిమిది గోడ్ షెడ్ షెల్టర్స్ పదకొండు తర్వాత కంపోస్ట్ పిట్స్ మూడు ఇట్లా అంటే ఇప్పుడు చిన్న చిన్న పనులే కావచ్చు కానీ ఇప్పుడు కలెక్టర్ గారు చెప్పినట్టు అది చాలా ఉపయోగం ఉంటుంది మళ్ళీ మీరు మీరు సొంత డబ్బులతో పెట్టుకుంటే ఎనర్జీఎస్లో మళ్ళీ డబ్బులు వచ్చేస్తాయి సరే కొంచెం ఏదైనా డేటా ఎంట్రీలో ప్రాబ్లం ఉండి ఇంకేదైనా కొంచెం డిలే అయ్యి ఉండొచ్చు కానీ ఇప్పుడు మాత్రం ప్రభుత్వం ఈ చిన్న చిన్న పనుల మీద కూడా ఎక్కువ కాన్సన్ట్రేట్ చేస్తుంది కాబట్టి ఒక డ్రైవ్ తీసుకుంటుంది కాబట్టి తప్పకుండా మేము ముందుకు రండి ఇంకా ముందు ముందు అన్నీ కూడా చేసుకోవచ్చు అంటే ఈ విధంగా అంటే రూరల్ నీడ్స్ గ్రామీణ ప్రాంతాల అవసరాలను బట్టి మరి ఇవాళ మనము అభివృద్ధి కార్యక్రమంలో పంచాయతరాజ్ డిపార్ట్మెంట్ కానీ రూరల్ డెవలప్మెంట్ డిపార్ట్మెంట్ కానీ కృత నిశ్చయంతో ఉన్నది వాస్తవం ఇలా మనకు తెలుస్తాం

మీతో బాదరెడ్డి గారికి మరి అధికారులు అనధికారులు మరి సార్ దృష్టికి మన గ్రామ వృద్ధి కమిటీ తీసుకుపోవడం వల్ల మరి సారు మొట్టమొదటిగా మన గ్రామానికి అంగన్వాడీ భవనాన్ని కేటాయించడం జరిగింది దానిలోనే భాగంగా ఈరోజు మరి భూమి పూజ కార్యక్రమానికి విచ్చేసిన మన ఎమ్మెల్యే ఒక్కొట్టి చేస్తూనే ఉన్నాడు సారు అయినా కానీ మరి మన ముందరిని మరి అప్పుడు ఫ్లడ్ అంటే వర్షానికి ఈ స్కూలు గోడ కోల్పోవడం జరిగింది సార్ మరి చిన్నపిల్లలకు విద్యార్థులకు మన పాలద గ్రామము అదేవిధంగా మన పాలద గ్రామంకు వచ్చేసిన సందర్భంగా మన జిల్లా కలెక్టర్ గారికి మరి అదేవిధంగా జాతర సందర్భంగా మన గ్రామానికి అంగన్వాడీ బిల్డింగ్ ఫౌండేషన్ వేసేందుకు వచ్చేసిన మన గౌరవ ఎమ్మెల్యే గారు భూపతి రెడ్డి గారికి ఇతర ప్రజాప్రతినిధులకు అధికారులకు అందరికీ నమస్కారం సో మనకి ఇప్పటికీ మీరు ఎవరైతే మాట్లాడిందో వాళ్ళకి సంబంధించి కొన్ని ఇష్యూస్ రేజ్ చేసినాయి నేను చెప్తాను ఫస్టు పనుల జాతర చివరికి మాట్లాడుతున్నాం గౌరవ ఎమ్మెల్యే గారు మాట్లాడుతాం మీ ఊరికి వచ్చిన సందర్భంగా ఇతర ఇష్యూస్ ప్రభుత్వం నుండి ఏమేమి అనేది నేను చెప్తాను సో ఫస్ట్ భూభారతి భూభారతి అనేది సక్సెస్ఫుల్గా కొత్త చట్టం ప్రభుత్వం తీసుకొని వచ్చింది తీసుకొని వచ్చి మొదటగా అవగాహన కల్పించింది దాని మీద అధికారులకు కొత్తగా తెలవాలి తర్వాత ప్రజలకు తెలవాలి అందరికి తెలవాలనే ఉద్దేశంతో అవగాహన కల్పించాం అవగాహన అయిపోయింది తర్వాత అప్లికేషన్ గ్రామ గ్రామాలకు వెళ్ళి కూడా అప్లికేషన్ తీసుకున్నాం సో ఈ చట్టం లోపల మేజర్గా మార్పులు ఏమొచ్చాయి అని అంటే ఫస్ట్ ఇంతకుముందు అప్లికేషను మీరు వెళ్ళి మీ సేవ కట్టుకునేవాళ్ళు ఇప్పుడు మీ తీసుకున్న అప్లికేషన్ మేము ఎంక్వైరీ చేసి తహసీల్దారే అప్లికేషన్ పెడుతున్నాం తహసీల్దార్ అప్లికేషన్ పెట్టేటప్పుడు మీకు ఓటీపీ వచ్చుడు కానీ దీనికోసం కానీ పిలుస్తున్నారు సో మీ ఊరి నుండి ఏమన్నా వచ్చినాయా కాల్స్ మీకు ఏదైనా ఇంతకుముందు అప్లికేషన్ పెట్టి రిజెక్ట్ అయితే అప్పీల్ ఆప్షన్ లేదు ఇప్పుడు అప్పీల్ ఉంది అంటే ఎంఆర్ఓ చేసిన నిర్ణయం మీకు సమ్మతం కాకపోతే ఆర్డీఓ దగ్గరికి వెళ్ళచ్చు ఆర్డిఓ కూడా మీ సేవలో ఆన్లైన్లో అప్లికేషన్ పెట్టుకోవచ్చు అది ఆ ప్రొవిజన్ వచ్చింది తర్వాత ఇంతకుముందు సాదా బైనామాకి పరిష్కారం లేదు అది కోర్టు లోపల ఉంటే కొత్త చట్టం లోపల సాదా బైనామాకు సంబంధించి ప్రభుత్వము డిస్పోజ్ చేసేటందుకు వెసులుబాటు కల్పించి ఆ చట్టంలో వచ్చిన మార్పుని కోర్టుకు తెలియజేయడం జరిగింది కూడా ఇంతకుముందు అప్లై చేసుకునే అన్నీ కూడా మేము పొజిషన్లో ఉండి రూల్ ప్రకారం ఉంటే వాటన్నిటికి కూడా పరిష్కారం కల్పిస్తాం ఇది నెక్స్ట్ రాబోతుంది తర్వాత పిఓటి అంటే అసైన్మెంటు కొనకూడదు అమ్మకూడదు అయినా సరే ఎవరైనా కొని అమ్మి ఉంటే రెండు వేల పదిహేడు డిసెంబర్ వరకు ఈ కొని అమ్మి ఉంటే వాళ్ళకి కొన్నవాళ్ళు పేదోళ్ళు అయితే భూమి మీద ఉంటే వాళ్ళకి చేసే తందుకు కూడా చట్టంలో వెసులుబాటు కల్పించడం జరిగింది సో కానీ ఇది ఇప్పుడు ఎందుకు డిస్పోజ్ చేయట్లేదు అని అంటే కొత్త వాళ్ళకు కొన్న వాళ్ళకి పేపర్ మీద అసైన్మెంట్ ఇవ్వాలి మళ్ళీ కొన్నోళ్ళకు పట్టా కాదు అసైన్మెంట్ ఇవ్వాలి ఇవ్వాలంటే అంటే అసైన్మెంట్ కమిటీ లేదు ఇప్పటికీ మనకు చాలా సంవత్సరాల నుండి అసైన్మెంట్ కమిటీ లేదు ప్రభుత్వం నుండి అసైన్మెంట్ కమిటీ పెడుతుండ్రు పెట్టిన తర్వాత రూల్ ప్రకారం కొన్న వాళ్ళకి ఎవరికైనా ఉంటే మళ్ళీ అసైన్మెంట్ ఇస్తాం వాళ్ళందరికీ కూడా అసైన్మెంట్ ఇస్తే మీ ప్రాబ్లం కూడా సాల్వ్ అవుతుంది అంటే రికార్డుకు వస్తారు మళ్ళీ మీరు మీ వారసులకి ఇచ్చుకోవచ్చు మనకి రైతు భరోసా కూడా వచ్చే అవకాశం ఉంది సో భూభార్త కింద ఈ మార్పులన్నీ జరుగుతున్నాయి మీకు స్లోగా తెలుస్తూ ఉంటుంది ఫీల్డ్ లోపల ఇప్పుడు పాత మాడ్యూల్స్లో ఉన్నాయన్నీ చేస్తున్నాం తర్వాత సాధ పరిణామా వేస్తాం ఆ తర్వాత అసైన్మెంట్ భూములకు సంబంధించి కూడా ఏమైనా ఇష్యూస్ ఉంటే వాటిని సాల్వ్ చేస్తాం నెక్స్ట్ ఇందిరామిన్లు చెప్పారు పది ప్రోగ్రెస్లో ఉన్నాయా మీ దగ్గర పది కడుతుండ్రు ఇంకా ఎవరైనా ఎప్పటికీ కట్టుకోము అని అంటే వాళ్ళ ప్లేస్లో కొత్త వాళ్ళకు కూడా ఇచ్చే అవకాశం మాకు కల్పించారు ఆల్రెడీ జిల్లాలో ప్రపోజల్స్ వచ్చినా ఎవరైనా ఎప్పటికి కట్టుకోమంటే వాళ్ళకి క్యాన్సిల్ చేయకుండా పక్కకు పెడతాం పెట్టి కొత్త వాళ్ళకి ఇస్తాము మళ్ళీ రెండో ఫేజ్ లోపల వీళ్ళు కట్టుకుంటామన్నా కానీ పక్కకు పెట్టిన వాళ్ళకి ఇచ్చే అవకాశం ఉంది సో క్యాన్సలేషన్ అనకుండా టెంపరీలీ ఇప్పుడైతే మేము కట్టుకోమనుకున్న వాళ్ళని పక్కకు పెట్టి మిగతా వాళ్ళకి ఇస్తున్నాం అదేవిధంగా మీరు ఇవాళ పేపర్లో చూసి ఉంటారు సార్ మనము జిల్లా లోపల ఇంద్రమిల్లు కట్టుకోవడానికి ప్రోగ్రెస్ వచ్చేటందుకు బేస్మెంట్ లెవెల్కి వచ్చినాక లక్ష రూపాయలు వస్తాయి కానీ బేస్మెంట్ దాకా కట్టుకునే తను కూడా పైసలు లేవు అని అన్న వాళ్ళకి ఎస్ఎస్జి తరఫున మెప్మా తరఫున అర్బన్ ఏరియాస్ లోపల లోన్స్ ఇవ్వడం స్టార్ట్ చేసినాం సో మీకు ఒక లక్ష లక్షన్నర లోన్ ఇస్తే బేస్మెంట్ దాకా కట్టుకుంటారు ఆ డబ్బులు మళ్ళీ బేస్మెంట్ దాకా అయినాక మనకు డబ్బులు వస్తాయి గవర్నమెంట్ నుండి బేస్మెంట్కి లక్ష రూపాయలు కదా వస్తాయి దాంతో లెంటర్ లెవెల్ దాకా కట్టుకుంటాం మళ్ళీ డబ్బులు వస్తాయి ఇలా ఫస్టే పైసలు లేకపోవడం వల్ల ప్రాబ్లం అవుతుందని లోన్స్ ఇవ్వడం స్టార్ట్ చేసినాం నిన్నటికి మన జిల్లా లోపల యాభై కోట్ల రూపాయలు లోన్స్కి ఇచ్చినాం ఆ ఇచ్చిన సందర్భంగా ప్రెస్కి కూడా మనం తెలియజేసి మనం స్టేట్లో హైయెస్ట్ ఉన్నాం సార్ సో ఈ ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ సాల్వ్ చేయడం వల్ల కొంత ప్రోగ్రెస్ కూడా వస్తుంది కొంతమంది ఒకటేసారి కట్టుకుంటాం కదా అని ఎక్కువ పెద్దగా కట్టుకుంటున్నాం ఎక్కువ ఖర్చు పెడుతున్నాం మనము గవర్నమెంట్ తరఫున కట్టి చూసినాం ఐదు లక్షల రూపాయలకు అవుతుంది సో పెద్దగా కట్టుకొని మళ్ళీ పైసలు జరిపోకుండా లాస్ట్లో ఆపుకోవద్దు వాళ్ళు కూడా సో మనం పేదోళ్ళకే ఇస్తున్నాం కాబట్టి మెటీరియల్ కూడా మనము ఏదైతే ప్రిస్క్రైబ్ చేసినామో ఏదైతే కట్టుకోవాలనుకుంటున్నామో అది కట్టుకొని చేయాలి దాని విలువ ఎక్కువ పెంచుకుంటా వెళ్ళిపోవద్దు ఖర్చు ఎక్కువ పెట్టద్దు పెడితే మధ్యలో ఆగిపోతుంది మళ్ళీ ఇబ్బంది అవుతుంది సో నెక్స్ట్ టూ బీహెచ్కే గౌరవ ఎమ్మెల్యే గారు ఇప్పుడు ఆల్రెడీ చూశారు సో ఏఆర్ వాళ్ళు చెప్తుండ్రు బట్ నేను చిన్న వాక్స్ గురించి చెప్తాను సో మనకు ఉపాధి హామీ లోపల డబ్బులు నిన్న మెటీరియల్ పేమెంట్స్ మార్చ్ ఎండింగ్ వరకు మార్చు లాస్ట్ వరకు రికార్డేసినాయన్ని పేమెంట్లు వచ్చినాయి మార్చ్ ఇరవై వరకు అన్ని పేమెంట్స్ వచ్చినాయి కొంత లేట్ అవుతుంది ఎస్పెషల్లీ సమ్మర్లో ఎక్కువ పనులు అవుతాయి కదా మార్చిలో ఎక్కువ పైసలు ఉన్నాయి కాబట్టి ఒక నాలుగైదు నెలలు లేటుగా వచ్చినాయి ఇక నుండి ఇంకొంచెం ముందు రావచ్చు నేను గ్యారెంటీ ఇవ్వలేను కానీ రావచ్చు ఎందుకంటే ఇప్పుడు ఉపాధి పనులు జరుగుతలేదు తక్కువ అమౌంట్ అవసరం ఉంటుంది సో ఎలాగూ పేమెంట్ వస్తుంది కాబట్టి చిన్న వర్క్స్ అన్నీ కూడా మీరు ఫోకస్ చేయండి ఫర్ ఎగ్జాంపుల్ నేను చెప్తాను బోట్ షెల్టర్ కట్టుకోవచ్చు గేదెలకు కానీ షీపుకి కానీ లేదు అని అంటే ఫారాలు కానీ చిన్న చిన్నవి మనకి మన కుటుంబానికి అవసరమైనవి అన్నీ కూడా వర్కులు చాలా లిస్ట్ ఉంది అవన్నీ కూడా కట్టుకోవచ్చు లేదు అని అంటే సోక్ పిట్స్ కట్టుకోవచ్చు ఊరి లోపల వాటర్ హార్వెస్టింగ్ స్ట్రక్చర్స్ కట్టుకోవచ్చు సో ఎండాకాలం మనం మనుషులు చేస్తాము ఇప్పుడు మెటీరియల్కి సంబంధించినవి చిన్న చిన్న పనులు చేసుకుంటే మీకు చాలా ఉపయోగపడుతుంది ఇంతకుముందు అది మీ ఊరా ఇంతకుముందు ఎక్కడికి వెళ్ళాను నేను వెళ్ళాను వాళ్ళు అన్నారు డబ్బులు రావట్ రావు కదా ఇమ్మీడియట్గా అని అన్నారు సార్ డబ్బులు రావని అంటే ఒకవేళ నేను కట్టుకున్నాను అనుకోండి నేను ఏపీఎల్ కదా ఎబో పావర్టీ లైన్ కదా ఉద్యోగం ఉంది కదా నా నేను కట్టుకుంటే నాకు ఎప్పటికి రావు వాళ్ళకి రెండు నెలల కన్నా వస్తాయి కదా సొంత కట్టుకున్న దానికంటే లాభమే కదా సో ఒక్కొక్క కుటుంబానికి ఫర్ ఎగ్జాంపుల్ మనకి గోడ్ షెల్టర్కి లక్ష రూపాయలు వస్తున్నాయి పౌల్ట్రీ షెడ్కి మూడు లక్షల రూపాయలు వస్తున్నాయి క్యాటిల్ షెడ్కి బర్రులు కట్టేసుకునే దానికి లక్ష రూపాయలు వస్తాయి సో ఇప్పుడు ఫోకస్ చేస్తున్నాం మేము సో వీటన్నిటికి సంబంధించి ఈజే స్టాఫ్తోనే ఆల్రెడీ ఒకసారి మాట్లాడి వాళ్ళకు అవగాహన వచ్చేటట్టు ఎస్టిమేట్ ఉంది ఏ ఏముంది అనేది మాట్లాడి వాళ్ళకి అవగాహన వచ్చేటట్టు చెప్పినాం ఇప్పుడు గ్రామాలలో కూడా అవగాహన వచ్చేటట్టు ఇవాళ నుండి ఆల్రెడీ స్టార్ట్ చేసినాం బట్ ఇవాళ నుండి పెద్ద మొత్తం లోపల ముందుకు తీసుకెళ్తాం మీరు కట్టుకోండి బెనిఫిషరే పెట్టుకోవాలి డబ్బులు అవి డబ్బులు మేము రికార్డ్ చేసిన తర్వాత ఆర్డర్గా వస్తాయి ఇప్పటికీ మార్చ్ ఇరవై దాకా వేసినాయి వచ్చినాయి కదా నెక్స్ట్ ఏప్రిల్ మే అట్లా అవ్వకుండా పోతూనే ఉంటాయి అంటే మీరు కట్టుకున్నాక ఏదో ఒక రోజు డబ్బులు అయితే వస్తాయి బట్ చాలా ఉపయోగపడేవి ఉపాధి హామీ అని అంటే వెంటనే మనం ఏమనుకుంటాము వెళ్ళి ఆ మా మామూలుగా మనుషులు పని చేసేది అనుకుంటాం అట్లే కాకుండా ఈ చిన్న పనులు అన్నీ కూడా ఉన్నాయి మీ అందరికి కూడా ఉపయోగపడేవి సో ఈ లిస్టు పనులు ఏంటి ఒక్కొక్క పని లోపల ఎంత పని దినాలు ఉంటాయి వేజ్ పేమెంట్ ఎంత మెటీరియల్ పేమెంట్ ఎంత ఒక షీట్ తయారు చేసి గ్రామాలకు పంపిస్తాం సార్ దానికి అవేర్నెస్ పబ్లిక్ రిప్రజెంటేటివ్స్ ద్వారా అధికారుల ద్వారా వేసి మనకు ఫిబ్రవరి మార్చ్ దాకా వేరే పనులు స్టార్ట్ అయ్యేంత టైం ఉంది అప్పటిదాకా వీటి మీద వేసి ఈ డబ్బులను కూడా మనము ఈజీఎస్ నుండి గ్రామాలకు వచ్చేటట్టు వేసుకునే అవకాశం ఉంటుంది మీకు ఉపయోగపడుతుంది డబ్బులు కూడా ఊళ్ళలోకి వస్తాయి మీరు పని చేయకుండా ఈ డబ్బులు మన